ఈ ఘంటసాలతో నాకున్న మరో అనుబంధం ఏంటంటే, ఈ జలదీశ్వర స్వామి దేవాలయానికి నేను సుప్రభాతాన్ని గానం చేసి గతంలో ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా ప్రతిరోజు వేకువజామునే ఈ ఘంటసాల లాంటి, ఇది మామూలు ఊరు కాదు, ఇది ఒక ప్రాచీనమైనటువంటి ఊరు, ఒక ప్రాచీనమైనటువంటి గ్రామము, ప్రాచీనమైనటువంటి పట్టణము, ప్రాచీన పురము ఘంటసాల పురము. ఎంతోమంది మహనీయులు ఘంటసాల గారు, ఎంతోమంది మహ చక్రవర్తులు, ఋషులు నడయాడినటువంటి ఈ పుణ్యభూమిలో ఆ జలదీశ్వర స్వామి సుప్రభాతం గానం చేయడం చాలా అదృష్టం. సో నా త్వరలో మరలా వచ్చి స్వామివారి సన్నిధిలో అమ్మగారికి నివాళిగా రాబోయే రోజుల్లో ఒక నెల రెండు నెలల్లో మా రామకృష్ణ గారు, మా రమేష్, వీరందరూ కూడా, సతీష్ సతీష్ వారందరూ చక్కగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అమ్మగారి పేరు.